రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేసిన సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి.
అందరికి నమస్కారం. నిన్న రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ల సంక్షేమ నిధి కోసం 7 కోట్ల రూపాయలు మరి హెల్త్ కార్డుల కోసం విడుదల చేయడం జరిగింది. దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ 2019 నుండి లో ఏదైతే కార్డులు వచ్చినాయో వారికే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ ఉన్నారు. మరి నూతనంగా విచ్చేసిన యువ న్యాయవాదులకు కానీ కొత్త వాళ్లకు హెల్త్ కార్డు రావట్లేదు. 2019లో వారికే రిపీట్ అవుతూ ఉన్నాయి. మరి మిగతా వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కొత్త వాళ్ళకు అప్లికేషన్ తీసుకొని హెల్త్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా పిల్లలను మాత్రమే ఈరోజు ఎంట్రీ చేస్తారు. దాంతోపాటు పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. 70 సంవత్సరాలు నిండిన న్యాయవాదులను కూడా హెల్త్ కార్డు ఇవ్వడం కోసం ప్రయత్నం చేయాలి. ఇప్పుడున్న ప్రభుత్వం తన మేనిఫెస్టో పెట్టింది, న్యాయవాదుల కోసం హెల్త్ కార్డులు ఇస్తాం, న్యాయవాదుల కోసం మేము పనిచేస్తాం, సంక్షేమం పనిచేస్తామని చెప్పారు. కేసీఆర్ ఇచ్చిన 100 కోట్లలో మీరు పనిచేస్తే తప్పితే ప్రత్యేక నిధులు ఏం కేటాయించలేదు. ఇది పూర్తిగా న్యాయవాదులకు దోకా చేసింది. మీరు వెంటనే ఈ 100 కోట్లకు ఇంకో 400 కోట్లు యాడ్ చేసి 500 కోట్లు చేసి ఈ యొక్క కార్డు పరిమితిని 5 లక్షలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదో మార్పు కోసం అని చెప్పి తమరు పోటీ జరిగింది సీఎం గారు. మన న్యాయవాదులకు ఈరోజు కేసీఆర్ చేసిందే నువ్వు ఇస్తే మళ్ళీ నువ్వు చేసి కొత్తది ఏమున్నది ఇక్కడ? కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, యువ న్యాయవాదులకు కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న న్యాయవాదులకు కూడా హెల్త్ కార్డు ఇన్వాల్వ్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పిల్లలతో పాటు ఏదైతే పేరెంట్స్ని కూడా, డిఫెండెంట్స్ని కూడా మరి వారిని కవర్ చేస్తూ 5 లక్షల వరకు ఒక హెల్త్ కార్డులో కవరేజ్ ఉండే విధంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేకపోతే మరొకసారి న్యాయవాదులు తెలంగాణ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మా న్యాయమైన హక్కుల కోసం పోరాటం కోసం మరో ఉద్యమం ప్రారంభించడం వస్తున్నది. ఎందుకంటే ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ మేము మిమ్మల్ని గతంలో కలిసాం, ఇప్పుడు మళ్ళీ కలుస్తాం. మా యొక్క న్యాయమైన డిమాండ్స్ మీరు గతంలో సీఎం గెలవక ముందు మా యొక్క ఫెడరేషన్ కలిసినప్పుడు మీరు న్యాయవాదులకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు పవర్లోకి వచ్చినాక కనీసం న్యాయవాదుల కోసం హెల్త్ కార్డు విషయంలో గత సంవత్సరం ఇచ్చిన 7 లక్షలని 7 కోట్లని మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. దీంతో సమంజసం కాదు. మీ ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, కానీ మరి న్యాయవాదుల యొక్క సంక్షేమం కూడా మేము చూసుకోవాల్సి కాబట్టి మరి వెంటనే స్పందించాలని కోరుతా ఉన్నాము. ఇప్పుడు ఇచ్చిన కార్డులు ఇవ్వండి, కొత్త వాళ్ళకి అవకాశం డిమాండ్ చేస్తున్నాం. Thank you.